నమస్తే. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నలుగురికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. మీ ఈ మధ్య ఏంటంటే లారీ డ్రైవర్లు మెయిన్ అన్న, లారీ తోలే అన్న వాళ్ళు ఏంటంటే మీరు ఆ తోలి తోలి అలసిపోయి నిద్రపోతారు కదా, ఏ బంకులలో కానీ టోల్ గేట్ల కాడ కానీ బయట ఎక్కడైనా పెట్టుకున్నప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకొని పక్కన ఎవరు లేని కాడ పండుకోండి. పెట్టినా పె- ఓకే, కానీ ఎవ బండిలో ఏం పోని కాడ పండుకోండి. ఎందుకంటే మీరు ఆ ప- ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు పండుకుర్రు, ఆ లారీ అతనికి అది కనిపించలేదు, అలా మించి వెళ్ళిపోయిండు అనమాట. నేనేమంటానంటే మీకోసం మీరు ఇంటికాడ ఎదురు చూస్తే మీ పిల్లలు, మీ భార్య ఎదురు చూస్తుంటుంది. ఇలా మా ఆయన పోయిండు, పొద్దున కష్టపడి వస్తాడు, నైట్ వస్తాడు, పోయిండు, ఒక పది రోజులు లారీకి పోతుడు, ఇవాళ వస్తురు అని ఎదురు చూసుకుంటా మీరు తెచ్చే కష్టం, మీరు కష్టపడ్డ సంపాదనతో ఉంటే వాళ్ళు బతుకుతుర్రు అనమాట. ఎందుకంటే వాళ్ళే మీరు లేకుండా అసలు ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేవు ఈ రోజులలో. నీకోసం మా నాన్న వస్తున్నాను ఎదురు చూస్తున్న ఫ్యామిలీ కోసమైనా, లేకుంటే మీ ఫ్యా మీ పిల్లల కోసమైనా, మీ భార్య కోసమైనా, మీ అమ్మా నాన్నల కోసమైనా కొంచెం పక్కన పెట్టినప్పుడు జాగ్రత్తగా పక్కన పండుకొని నిద్ర లేచి మళ్ళీ జాగ్రత్తగా ఇంటి వెళ్ళవలసిందిగా చూడండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది అనమాట. అందుకనే ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఎందుకంటే డ్రైవర్లు ఎంత కష్టపడతారో నేను బంక్ ఫీల్డ్ పరంగా నాకు తెలుసు, నేను చూస్తా కాబట్టి. ఈ నలుగురికి ఉపయోగపడాలని ఈ వీడియో చేస్తున్నా. అందరూ హ్యాపీగా ఉండాలని, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని నేను ఇటువంటి వీడియో చేస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.